Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగవ అధ్యాయం పదో వచనం. యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి మనం చూస్తే గనక, మరి చాలా శ్రేష్టమైన ప్రార్థన బైబిల్లో చాలా short but most effective prayer యబ్బేజ్ గారు చేయడం మనం చూస్తా ఉన్నాం. మరి ఎంతో వేదన పడి ఇతన్ని కన్నాను అని చెప్పని యబ్బేజ్ గారి యొక్క తల్లి అతనికి వేదన అనే అర్థం ఇచ్చే పేరు పెట్టారు. ఆయన ఎటు వెళ్తే అటు వేదన ఇట్రా, వేదన ఇక్కడ కూర్చో, వేదన ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పని. ఆయన కేర్ ఆఫ్ ఏంటయ్యా అంటే వేదన, వేదన పుత్రుడు అని యబ్బేజుకి పేరు పడిపోయింది. ఇప్పుడు మరి ఈ వేదన అని పేరుగాంచిన వేదన పుత్రుడిగా పేరు పొందిన యబ్బేజు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడం మొదలు పెడతా ఉన్నాడు. అయ్యా, నువ్వు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు, నా సరిహద్దును విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి కీడు రాకుండా దాంట్లో నుంచి నన్ను తప్పించు. చాలా స్వీట్గా నాలుగు అంశాలు. అయ్యా, నన్ను ఆశీర్వదించు, నన్ను నా సరిహద్దును విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, నా కీడు రాకుండా దాంట్లో నుంచి నన్ను తప్పించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఇవి చదువుతా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది, ప్రభా నేను వేదనగా ఉండిపోవాలనుకోవడం లేదు. ప్రభా, మనుషులు నాకు నాకు పెట్టిన పేరును అట్లాగే నేను ఉంచుకోవాలనుకోవడం లేదు. ప్రభా, నా చరిత్రను తిరగరాయి ప్రభా. ఇప్పుడు దాకా వేదన వేదన అని పిలిచిన వాళ్ళు వాళ్ళకి నన్ను ఆశీర్వాదకారకంగా ఉంచు, నన్ను ఆశీర్వదించు ప్రభా, నన్ను నన్ను నా సరిహద్దును విశాలపరచు, వేదనగా ఉన్న నన్ను ఆశీర్వాదంగా మార్చు, ఇతరులకు make me as a blessing to others అని అడుగుతా ఉన్నాడు. ప్రభా, మనుషులు పెట్టిన పేరుని నాకు శాశ్వతంగా ఉంచొద్దు ప్రభా, ఎక్స్టెండ్ my territories. దేవా, నా యొక్క సరిహద్దును విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు అని అడుగుతా ఉన్నాడు.
ఈరోజు మీరు కూడా, మనుషులు మనకు కూడా చాలా పేర్లు పెట్టుండొచ్చు. ప్రస్తుతం మనం వెళ్తున్న పరిస్థితిని బట్టి కొంతమంది నీకేమీ రాదని పెట్టుండొచ్చు, నువ్వు పనికిరాని వాడవని పేరు పెట్టుండొచ్చు, నీ వల్ల ఏమీ కాదని పేరు పెట్టుండొచ్చు, నువ్వు రోగ రోగిష్టివి అని పేరు పెట్టుండొచ్చు, you are good for nothing అని పేరు పెట్టుండొచ్చు, నీ అంత మొద్దు ఉండరు అని పేరు పెట్టుండొచ్చు. ఏం పెట్టారో, యబ్బేజుకు వేదన అని పేరు పెట్టారు. నువ్వెక్కడికి వెళ్తే అక్కడ వేదనని కాజ్ చేస్తావు నువ్వు. నీ సొంత తల్లి కూడా నువ్వెంతో వేదనని పుట్టించావు అని చెప్పని. సో మన జీవితాల్లో కూడా మనుషులు చాలా పేర్లు పెడతారు. మనం కూడా యబ్బేజుకులాగా దేవుని సన్నిధికి చేరి, అయ్యా నా చరిత్రను తిరగరాయి. మన దేవుడు మన కథ మొత్తం మార్చడానికి సమర్థుడు. మన నమ్మకంగా ఆయన పాద సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు, ప్రభువా నన్ను నా కుటుంబానికి ఆశీర్వాదకారకంగా ఉంచు, నన్ను నా రక్త సంబంధులకి ఆశీర్వాదకారకంగా ఉంచు, నన్ను నా సంఘానికి, నన్ను నా ప్రాంతానికి ఆశీర్వాదకారకంగా ఉంచు. మన దేవుడు మనకి వాగ్దానం చేశాడు, నీ యందు భూమి యొక్క సమస్త వంశములు కూడా ఆశీర్వదించబడును. నేను ఆశీర్వదించడం మాత్రమే కాదు, I make you as a blessing to others. ఇతరులకి నేను ఆశీర్వాదకారకంగా ఉంచుతానని చెప్పాడు. చిన్నప్పటి నుంచి తృణీకారాన్ని ఫేస్ చేస్తూ, చిన్నప్పటి నుంచి రిజెక్షన్ని ఫేస్ చేస్తూ, చిన్నప్పటి నుంచి మనుషులు చాలా హీనంగా మాట్లాడుతూ పెరుగుతూ వస్తే గనక ఈరోజు ప్రార్థన చేద్దాం, ప్రభా నన్ను ఆశీర్వదించు. నన్ను ఆశీర్వదించు అంటే ఒకరోజు వస్తుంది, ఇప్పుడు దాకా మా నుండి మీరు సహాయం పొందుకున్నారని తృణీకరించి మాట్లాడిన వారు ఒక దినమున్న మన ఎదుట నిలబడి మాకు సహాయం చేయవా అని అడుగుతారు. దేవుడు మనకి వాగ్దానం చేశాడు, నీ పితరులకు మించి నేను నిన్ను విస్తరింపజేసేదను అని చెప్పని. వారు అవమానము నొందిన చోట్ల నెలను నేను వారికి ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. సో యబ్బేజు వంటి ప్రార్థన మనం కూడా చేద్దాం. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.